మనసు, మూర్ఖపు మనసు, కపటపు మనసు, డంబపు మనసు, హెచ్చు మనసు, ద్వే మనసు, ప్రేమన దేవుని సంగమా, చెడిపోయిన మనసు. ఈ మనసులన్నీ మానవుడు కలిగి ఉన్నాడు. దేవుడు చెప్పిన ఒక్క మనసు తప్ప. ఏంటి? దేవుడు చెప్పిన ఒక్క మనసు తప్ప అన్ని మనసులు కలిగి ఉన్నాడు. అయితే ఇప్పుడు మనం భ్రష్ట మనసు కోసం తెలుసుకున్నాం కదా, ఇప్పుడు రెండో మనసు కోసం తెలుసుకుందాం. అదే ద్వే మనసు. చదువుకుందాం. కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 113వ వచనం చదువుకుంటే అక్కడ అసహ్య మనసు కోసం చెప్పబడింది. దేవుడికి ఇష్టము కాని మనసు కోసం చెప్పబడింది. ఆ మనసు ఈ రోజు ఎవరిలో ఉందో, వింటున్న వాక్యం మీలో ఎవరైనా ఉందేమో చూసుకోండి. 113 కీర్తనల గ్రంథం.
ద్విమనస్కులను నేను దూషించుచున్నాను.
ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను.
నీ ధర్మశాస్త్రము
ఒక్కసారి ఆగండి చాలు. చిన్న మాట ఇది. మనం మనసు కోసం మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడ ఏముందండి? ఇక్కడ ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను.
ద్వేషించుచున్నాను.
ఈ ద్విమనసు అంటే ఏంటి? భ్రష్ట మనసు అంటే మనం ఇప్పుడు దాకా తెలుసుకున్నాం. మరి ద్విమనసు అంటే ఏంటి? బైబిల్ చదువుతున్నా నీవు ఎప్పుడైనా ఇది గ్రహించావా? మందిరానికి వెళ్తున్నా నీవు ఎప్పుడైనా ఈ మాట ఆలకించావా? క్రైస్తవుడైన నీవు ఎప్పుడైనా ఈ మనస్సు ఏంటో తెలుసుకున్నావా? అబ్బే, ఎక్కడ తెలుసుకుంటాం? అవన్నీ మనకు తెలియండి. బైబిల్ పట్టుకుని వెళ్తాం కానీ బైబిల్లో ఏముందో తెలీదు. మందిరానికి వెళ్తాం కానీ మందిరంలో ఉన్న దేవుణ్ణి పరిపూర్ణంగా ఆరాధించడం తెలీదు. కాబట్టి బైబిల్ చెప్తున్న మాట నేను చెప్తున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 113వ వచనంలో రాయబడుతున్న మాట, ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను. ద్విమనస్కులంటే రెండు మనసులు. ఏంటండి రెండు మనసులు? అప్పుడు దాకా ఏదో చేద్దాము, ఏదో సాధించేద్దాము, చక్కగా నిలబడిపోదాము, అందరంత ఎత్తుకెళ్ళిపోదాము, ఎవరు కూడా మనకి అందరంత ఎత్తుకెళ్ళిపోయి గొప్పవాడైపోదాము, ఇల్లు మీద ఇల్లు కట్టేద్దాము, మేడ మీద మేడ కట్టేద్దాము, ఆ భూముల మీద భూములు కొనేద్దాము, నువ్వా నేనన్నట్టు మంచి రంగు రంగు బట్టలేసి మంచి వాహనాల మీద తిరుగుదాము అని ద్విమనసుకులు అనుకుంటారు. కానీ అది చేయలేరు. చేస్తారంటారా? చేయలేరు. రేపు నుంచి మారకుండా తప్పక పనికి వెళ్ళిపోతాను అనుకుంటాడు. పనికి రా అన్న సమయానికి బద్ధకం వచ్చి ఆగిపోతాడు. ఏమండి ప్రేమన దేవుని సంగమా, మీకు అర్థమవుతుందా? పనికి వెళ్ళిపోయి కష్టపడి బుద్ధిగా ఉందామని అనుకుంటాడు. అది ఒక మనస్సు. పనికి వెళ్లే సమయానికి పనికి వెళ్లకుండా బద్ధకంగా పడుకుని రోడ్డు మీద ఊరి మీద ఊరకుక్కలాగా ఫోన్ పట్టుకుని తిరగాలనుకుంటాడు. ఇది రెండో మనసు. ఇదే ద్వే మనసు. ఇది మానవుల్లో తప్పకుండా మన ముగ్గుపేటలో చాలా మంది దగ్గర ఉందండి. మందిరానికి వెళ్ళిపోయి మారిపోదాం అనుకుంటారు. మందిరానికి రమ్మంటే ఆ సమయాన రారు. ప్రార్థన గట్టిగా చేసి మంచి అవ్వాలనుకుంటారు. ప్రార్థన మాత్రం ప్రార్థనకి రమ్మంటే రారు. పాటలు పాడాలనుకుంటారు, వాక్యం చదవాలనుకుంటారు, బుద్ధిగా ఉండాలనుకుంటారు. సిగరెట్లు మానేయాలి, మందు మానేయాలి, వడ్డీ వ్యాపారం మానేయాలి, వడ్డీకి ఇచ్చేయడం మానేయాలి, పాపం మానేయాలి, లోకం మానేయాలి, థియేటర్లో సినిమాలకు వెళ్ళడం మానేయాలి, బుద్ధిగా ఉండాలనుకుంటాడు. అది ఒక మనసు. కానీ